తుమ్మకర్రేమో ఎందుకు పనికిరానిది గాను మనం చూస్తాం. తుమ్మకర్ర దేనికి సాధారణంగా వాడరు. అలాగే దేనికి పనికిరానిది దేనికి వాడబడుతుంది? ఇప్పుడు దేవుని నివాస స్థలానికే వాడబడుతుంది. అంటే నువ్వు దేనికి పనికిరావు అని నువ్వు అనుకోవద్దు, నువ్వు దేవునికి పనికొస్తావు, దేవుని కొరకు నువ్వు ఉపయోగపడతావు అన్నాడు. ఇప్పుడు తుమ్మ చెట్టు కింద ఎవరైనా నీడ కోసం వెళ్ళి పడుకుంటాడా? పడుకోడు. ఎందుకని అంటే ముళ్ళు రాలుతా ఉంటాయి, అది ఇటు తిరిగినా గుచ్చుకుంటా, ఇటు తిరిగినా గుచ్చుకుంటాయి. అంటే మనం ఒకరిని అనేక మందిని బాధ పెట్టేవారుగా ఉన్నప్పటికీ దేవుడు మనల్ని బాగు చేసి మనల్ని ఉపయోగించుకుంటాడు అని అనటానికి ఈ తుమ్మకర్ర ఒకటి ఉదాహరణగా ఉపయోగపడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. ఈ తుమ్మకర్రకి ఏం పొదిగాడంటే ఇప్పుడు బంగారం. బంగారం దేనికి సూచనగా ఉందంటే దేవుని వాక్యానికి, లేకపోతే దేవునికి సూచనగా కనబడతా ఉంది. దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే అలంకరిస్తా ఉన్నాడంట. దేనితోటి? తన వాక్యం చేత, తన మహిమ చేత, తన ప్రసన్న.